ఆడియన్స్ ఎంతో ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నటువంటి Bigg Boss reality show latest update అయితే వచ్చేసింది. తెలుగు ఆడియన్స్లో మంచి క్రేజ్ తెచ్చుకున్న reality show Bigg Boss already ఏడు సీజన్లను సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుంది. ఇప్పుడు సీజన్ ఎయిట్ గురించి ఆడియన్స్ ఎంతో ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఏడాది ప్రారంభమై అప్పుడే జూలైలోకి వచ్చేసాం కదా, అంటే ప్రతి ఏడాది జూలై వచ్చిందంటే చాలు bigg boss సందడి అనేది మొదలైపోతుంది. అయితే ఈసారి కొత్త సీజన్కి సంబంధించిన డేట్ కానీ contestants సంబంధించినటువంటి పేర్లు leak అయినట్టు సోషల్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ కొత్త సీజన్ సెప్టెంబర్ ఎనిమిది నుంచి మొదలు కాబోతోందని, అలాగే హోస్ట్గా నాగార్జున గారే ఉంటారు అనే టాక్ అయితే నడుస్తుంది. ఈ న్యూ సీజన్ contestants విషయానికి వస్తే కనుక జనాలకి బాగా తెలిసిన ఫేమ్ ఉన్నటువంటి ఫెమిలియర్ అయినటువంటి వాళ్ళనే తీసుకుంటున్నారు అనే విషయం తెలుస్తుంది. అంటే young hero Raj Tarun special అట్రాక్షన్గా ఈ న్యూ సీజన్లో కనిపించబోతున్నాడు. అలాగే controversy Kirrak R P, character artist Surekhavani, Barrelakka, ఇంకా రీతు, యాంకర్ రీతు అంటే వారి పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే కుమారి ఆంటీ, కుషితా కుల్లాపు హీరోయిన్, జబర్దస్త్ నుంచి బుల్లెట్ భాస్కర్ కావచ్చు, చమ్మక్ చంద్ర, అలాగే జబర్దస్త్ వర్ష, ఇంకా ప్రణయ్ అమృత, ఇంకా యూట్యూబ్ ఫేమ్కి సంబంధించి బంచిక్ Bablu, social media fame Sonia Singh, నటి హేమ వంటి వాళ్ళ పేర్లు అయితే వినిపిస్తున్నాయి ప్రస్తుతానికి. చూడాలి మరి bigg boss ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, హౌస్లోకి ఎవరెవరు వస్తారు అని.